అమ్మా.
చెప్పండి.
హరే కృష్ణ.
జై శ్రీకృష్ణ, చెప్పండి.
మేము రైల్లో ఉన్నాం.
ఉమ్.
జన్మభూమిలో ఇప్పుడే మీ ఊరు దాటుతూ, ఏలూరు దాటుతూ ఉన్నాం.
ఆహా, ఓకే ఓకే.
అయితే ఇప్పుడు శుభవార్తను పత్రిక ఉందమ్మా.
ఓకే.
అది మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాము.
అవునండి, తెలుసు నాకు.
ఈ పత్రికని తెచ్చిచ్చారు ఒకరు.
ఉమ్.
ఇలా పుచ్చుకున్నాను. ఈ పత్రికని తెచ్చిచ్చారు.
ఆ, ఆ.
అయితే కార్యక్రమం ఉంది ఆ కోవూరు దగ్గర గౌరీపట్నంలో, అక్కడ కార్యక్రమానికి రమ్మని పిలిచారు.
ఓకే.
ఆ పత్రిక ఇచ్చారు. ఆ పత్రికలో చివరిలో కథ ఉందమ్మా.
ఉమ్.
అంత ముందు చదివిందే కానీ చాలా అద్భుతమైన కథ అన్నమాట.
ఉమ్. ఉమ్.
ఏంటంటే కథ, ఒక రాజుగారు, ఆయన పేరు రాజపిప.
ఉమ్.
ఆయనకి భగవంతుని సాక్షాత్కారం పొందాలని కోరిక.
ఉమ్.
ఈయన రాజపీప ఆయన పేరు. ఆయన వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా వింటాడు ఏమని, రవిదాస్, సంత్ రవిదాస్ చాలా గొప్పోడు అని.
ఉమ్.
రవిదాస్ దగ్గరికి వెళ్తాడు. మరి రవిదాస్ ఏం చేసేవాడు? పార్థు అమ్మ ఒక్కసారి వినాలి.
ఆ, వింటున్నాను.
ఇది సంత్ రవిదాస్ గారిది, చాలా ముఖ్యం. అక్కడ వాళ్ళకి కూడా చెప్తున్నా మా రైల్లో. ఈ సంత్ రవిదాస్ గారు చెప్పులు కుట్టుకునేవాడు.
ఆ,
ఈ రాజుగారు వెళ్ళారు.
ఆ,
వెళ్తే ఆయన ఈ తోలు నానబెట్టాడు ఇనప మూకుట్లో.
ఆ.
ఈ నానబెట్టిన ఈ తోలు ఆ గిన్నెలోంచి, నానబెట్టిన తోలు గిన్నెలోంచి ఆయన కొన్ని నీళ్లు తీసి దోశలతో రాజుగారికి పోశాడు. ఇప్పుడు చూడండి, దేవుడు కనపడ్డాడు ఈయనకి.
ఆ.
ఆయన అబ్బా ఏమిట్రా, నేను ఈయన దగ్గర ఏదో సాక్షాత్కారం పొందామని వచ్చాను, ఈ తోలు నానబెట్టిన నీళ్లు నాకు పోసాడు ఇప్పుడు భగవంతుడా అని చాలా తెలివిగా దాన్ని అలా చేతి చివరికి తెచ్చి కోటుకి తాగిచ్చేస్తాడు. ఆయన తాగడు, కోటు తాగుద్ది.
ఆ.
రాజుగారి కోటు ఆ నీళ్ళు తాగేద్ది, ఆయన తాగడు.
ఆ. ఆ.
అమ్మయ్యా నీళ్ళు అయిపోయినాయి వస్తాను స్వామి అని బయటికి వెళ్ళి గుర్రం ఎక్కి వెళ్ళిపోతాడు. వెళ్ళేటప్పుడు ఈ చొక్కా మీద ఆ రక్తం చుక్కలు అవి ఉంటాయి.
ఉమ్.
అవి తోలుకి రక్తం ఉంటుంది కదా.
అవునండి. అవును.
అబ్బా ఈ చొక్కాని శుభ్రం చేయించాలని చాకలాయన్ని పిలిచి బాబు శుభ్రం చేయించు అని అతనికి ఇచ్చేస్తాడు.
హ్మ్.
ఇచ్చేస్తే ఆయన వాళ్ళ అమ్మాయికి ఇస్తాడు.
హ్మ్.
వాళ్ళ అమ్మాయి పూర్వం శుభ్రం చేయాలంటే మరి డిటర్జెంట్లు, టైడు, అవక్కయ్యవా ఏం లేవు కదా.
ఆ! లేవండి.
అందుకనే ఆ పిల్ల ఏం చేసేదంటే వేడి నీళ్ళల్లో అలా తడిపి నోటితో దాన్ని కొంచెం కొంచెం చప్పరించి అదంతా ఉమ్మేసేది.
హ్మ్. ఆ! ఆ!
అయితే అమ్మాయి అలా కొంచెం చప్పరించి ఉమ్మాలి, కానీ ఆ నీటి వలన ఆవిడ మనస్సులో రకరకాల భావాలు కలిగినాయి.
హ్మ్.
చాలా గొప్ప భావాలు, మనస్సంతా తెలియని ఆనందం.
హ్మ్.
ఇంకా మర్చిపోయి చొక్కా చప్పరించి నీళ్ళు తాగేస్తుంది.
ఆ!
ఆవిడ లోపల సమాధి స్థితికి వెళ్ళిపోయింది.
ఆ!
ఆవిడ లోపల శుభ్రం అయిపోయి మనస్సంతా సమాధి స్థితికి వెళ్ళిపోయి చాలా గొప్ప గొప్ప మాటలన్నీ మాట్లాడుతుంది.
ఆ!
రాజుగారికి ఈ విషయాలు ఏం తెలియవు. ఈ చాకలాయన ఏమిటి మా అమ్మాయిలో ఏదో మార్పు వచ్చింది అని ఊళ్ళో అందరికీ తెలిసి అమ్మో అద్భుతమైన శక్తి కలిగిన అమ్మాయి అని చెప్పి అందరూ దండం పెట్టుకుంటున్నారు.
హ్మ్.
ఈ అమ్మాయి అలా మౌనంగా సమాధిలో ఉంటుంది. రాజుగారికి తెలిసింది, చొక్కా ఇచ్చాకనే అమ్మాయి ఇలా అయిందని అర్థమైంది ఆయనకి. వెళ్ళి అమ్మాయికి సాష్టాంగం చేశారు.
ఆ!
చేస్తే నీలో ఇన్ని శక్తులు ఎలా కలిగినంటే నేను కేవలం సాధారణమైన చాకలవాణి కూతుర్నే అండి,
ఆ! ఆ!
ఇదంతా మీ పుణ్యమే అంది. నా పుణ్యమా, నేనేం చేశాను అన్నాడు. మీరు అదో చొక్కా ఇచ్చారు, ఆ చొక్కా శుభ్రం చేయడం కోసం నోట్లో పెట్టుకోవడం వలన నాకు ఇన్ని శక్తులు వచ్చినాయి అంది.
హ్మ్. ఆ!
ఈ చొక్కాకి ఆ రవిదాస్ గారు ఇచ్చిన నీళ్లు తాగిచ్చింది ఎవరు?
హ్మ్.
ఈ రాజుగారు కదా.
అవునండి. అవును.
అప్పుడు ఇంకా తల బాదుకుని
హ్మ్.
అక్కడికి వెళ్ళి ఎక్కడికి ఆ సంత రవిదాస్ గారి దగ్గరికి వెళ్ళి కింద పడి దొల్లేసి, నా తప్పు మన్నించండి, నేను అర్థం చేసుకోలేకపోయాను, నా అహంకారం అది ఇది అని దొల్లేశాడు.
హ్మ్.
దొల్లేస్తే, రాజా నువ్వు మొదటిసారి వచ్చినప్పుడే రాజకుటుంబంలో పుట్టి నువ్వు ఆ అహంకారం లేకుండా వచ్చి నా యొక్క అనుగ్రహం భగవన్నామాన్ని పొందాలనుకున్నావు, కానీ ఎంతైనా రాజకుటుంబం కదా, ఈ చాకలా ఈ చెప్పులు కుట్టుకునేవాడి దగ్గర నేనేంటని లోపల తక్కువ భావం ఉంది, అయినా నువ్వు బాగుపడాలని చెప్పి నేను ఆకాశ తీర్థాన్ని బ్రహ్మదేవుణ్ణి అడిగి తెప్పించాను, నువ్వేమో చొక్కా పాలు చేసావు, ఓన్లే ఇప్పటికైనా నీకు అందరిలో నారాయణుడు ఉన్నా అనే విషయాన్ని గ్రహిస్తే చాలు, వెళ్ళి అందరినీ సేవించు అన్నాడు.
ఆ!
అంతే, సమాజంలోకి వచ్చి అందరినీ సేవిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత సంత్ రవిదాస్ గారు పిలిచి ఆయన భగవన్నామాన్ని ఇచ్చారు. ఆ విధంగా ఆ మహారాజు భగవంతుడి యొక్క సాక్షాత్కారాన్ని పొందారు. అంటే భగవంతుడు భక్తులు అవ్వడానికి కులంతో, ప్రాంతంతో, భాషతో, స్థలంతో సంబంధం లేదు. చెప్పులు కుట్టుకునేవాడు కావచ్చు, చాకలి వాళ్ళు కావచ్చు, ఎవరైనా భగవద్భక్తులు కావచ్చు. కాబట్టి మనం అందరిలోనూ భగవంతుడు ఉన్నాడు, ఆయన్ని చూడాలి, అప్పుడే మన మనస్సు బాగున్నట్టు. అమ్మ మీరు చక్కగా చదవండి, వినండి, జపం చేయండి, అన్నీ ఆ పరమాత్మే చూసుకుంటాడు. అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ,
అలాగే పాప జపం చేస్తానంటే లేదండి. హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చక్కగా జపం చేయించండి అమ్మ. అమ్మ
చేస్తానని జపం ఉందండి.
అమ్మ
అందుకని అదే జపం అని చెప్పాను. కాకపోతే మళ్ళీ మిమ్మల్ని అడగాలి.
చేయించండి. అక్కలక్కలే మీరు చక్కగా ఆ కార్డు పైన జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృందాన్ని ఉంటుంది. అదొకసారి చెప్పి మిగిలిన 108 సార్లు చెప్పేస్తే హరే కృష్ణ మంత్రం రోజు చాలు అమ్మ.
అలాగే.
చేయించండి అమ్మ. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
అండి.